భారత మహిళా cricket team star opener Smriti Mandhana ప్రముఖ మ్యూజిషియన్, చిత్ర నిర్మాత పలాష్ ముచ్చల్ను త్వరలోనే వివాహం చేసుకోనున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న ఈ జంట లవ్ స్టోరీ తెలుసుకోవడానికి ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. స్మృతి మంధాన, పలాష్ ముచ్చల్ 2019 నుంచి డేటింగ్ చేస్తున్నారు. గత 6 సంవత్సరాలుగా ఎన్నో సందర్భాలలో కలిసి కనిపించారు. సోషల్ మీడియా వేదికగా వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో ఫోటోలను కూడా షేర్ చేసుకుంటుంటారు. పలాష్ ముచ్చల్ బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ మరియు సింగర్. మ్యూజిషియన్గా కెరీర్ మొదలుపెట్టి 2014లో దిష్కియోన్ అనే సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు పలాష్ ముచ్చల్. మ్యూజిక్తో పాటు డైరెక్టర్, ప్రొడ్యూసర్గా కూడా పలు సినిమాలు చేశాడు. పలాష్ చేతిపై SM18 అనే టాటూ ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది. పలాష్ టాటూలోని SM అంటే స్మృతి మంధాన అని అర్థం. ఇక 18 అంటే స్మృతి మంధాన జెర్సీ నెంబర్. వీళ్ళిద్దరి లవ్ స్టోరీ చూసిన ఫ్యాన్స్ అంతా ఎంతో మురిసిపోతున్నారు. పెళ్లి చేసుకోబోతున్న ఈ జంటకు కంగ్రాట్స్ చెప్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.